Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి. పద్మజాని ముందుకు పంపండి. మన వరలక్ష్మి వ్రతానికి తెచ్చిందండి మా అమ్మాయి చీర. ఈ చీర మా అమ్మాయి వరలక్ష్మి వ్రతానికి దేవునికి పెట్టాను కదా, ఇంకా అది ఈరోజు కట్టుకున్నాను అనమాట. ఈరోజు రాఖీ పౌర్ణమి. రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. రాఖీ పౌర్ణమికి అక్క తమ్ముడు, చెల్లి అన్నయ్య వీళ్ళందరికీ రాఖీ కడతాం. పూర్వము కూడా ఇంకా చాలా దాని గురించి ఉందండి. అనుబంధం పెంచేదానికోసము వాళ్ళు ఎప్పుడూ కలవరు కదా, ఒక్కోసారి ఏదో పనులుండి కలవకుండా ఉంటారు. కానీ ఈ రాఖీ పౌర్ణమికి తప్పనిసరిగా చెల్లెలింటికి కానీ అక్కింటికి కానీ వచ్చి రాఖీ కట్టించుకుని వెళ్తారు. ఒకవేళ వాళ్ళు రాలేని పరిస్థితుల్లో అక్కో చెల్లిలో అన్నదమ్ముడి ఇంటికి వెళ్ళి కడతారన్నట్టు. అప్పుడు అనుబంధం పెరుగుతుందండి, ఇద్దరికి అనుబంధం అనేది పెరుగుతుంది. ఇది రాఖీ పౌర్ణమి యొక్క అన్నదమ్ములు, అక్క తమ్ముడు, చెల్లి అన్నయ్య వీళ్ళందరూ కలిసి ఉండాలనేది ఈ బంధం కూడా దానికోసమే ఏర్పరిచారు, దానికోసమే ఏర్పరిచారు అన్నట్లు. కాబట్టి అందరూ కూడా రాఖీ పౌర్ణమికి అన్నదమ్ములకి రాఖీలు కట్టండి. వాళ్ళు ఇచ్చే గిఫ్ట్ల కోసం చూడకండి, అవసరం లేదు. వాళ్ళు సుఖంగా సంతోషంగా వాళ్ళు బాగున్నారనుకో మనకు సంతోషంగా ఉంటుంది, మనకు సంతోషంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాఖీ పౌర్ణమికి అన్నదమ్ముడు ఎంత దూరంలో ఉన్నా కానీ వెళ్ళి రాఖీ కట్టి వాళ్ళకి శుభాకాంక్షలు, బాగా సుఖంగా సంతోషంగా ఉండాలా, వాళ్ళ సంసారం వృద్ధిగా ఉండాలని దీవించి అన్నదమ్ముడిని రండి. అట్లా వస్తే మంచిదండి. మళ్ళా చిన్నది ఇంకొకటి ఏంటంటే, మనం వారంలో తలస్నానం ఏ రోజు చేస్తే ఏ ఫలితం ఉంటుంది. ఆదివారం చేసుకుంటేనండి తాపం, ఆ తలంటి పోసుకుంటే ఆదివారం రోజు తాపం పోతుందండి. మనకి తాపంగా ఉందనుకోండి అది పోతుంది. తరువాత సోమవారము తలస్నానం చేస్తే అందం పెరుగుతుందండి, అందము పెరుగుతుంది. సోమవారం కానీ తలస్నానం చేస్తే అందం పెరుగుతుంది. కాబట్టి ఆయన చేస్తాడంటండి చెప్తున్నారు. తర్వాత మంగళవారం కానీ చేస్తే అమంగళం అండి, అమంగళం. మంగళవారం తలస్నానం చేయకూడదు. ఏదన్నా పండగ ఇది వస్తే చేయొచ్చండి. తర్వాత బుధవారం కానీ చేస్తే వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. వ్యాపారం చేసేవాళ్ళు బుధవారం స్నానం చేయండి, తలస్నానము, వ్యాపారము అభివృద్ధి చెందుతుంది. గురువారం చేస్తే ధననాశనం అండి, ధననాశనం. కాబట్టి గురువారం సాయిబాబాకి చేయాలంటే ముందే చేసేయండి. తర్వాత శుక్రవారం అనుకోండి ఆపదలు తొలగుతాయి, శుక్రవారం చేస్తే ఆపదలు తొలుగుతాయండి. శనివారము మహాభోగ్యము. శనివారం కానీ తలస్నానం చేస్తే మహాభోగ్యము. ఇది చిన్నగా చెప్పాలనే ఉద్దేశంతో మీకు గుర్తుండట్లేదండి ఈ మధ్య, అందుకని ఈ విధంగా చెప్తున్నాము. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందు పంపండి. తప్పనిసరిగా మీ వాళ్ళకి షేర్ చేయండి. చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోతున్నారండి, చేయండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.